నువ్వా అవుట్ ఏంటి కమీన్ నువ్వు అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నిన్నెవడ రమ్మన్నారా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించొద్దు ఎన్ని చాలా చెప్పాలరా నీ మొఖం నన్ను చూడదా లేదుగా ఇంకేట మావా ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాస్కెల్ ఆయన ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి అంత లేట్గా తెలిసిందా ఆడికక్క తెలిసింది నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు అడిగి ఒరే నువ్వింత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ యూ గివ్ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా చెప్పగలిగావు ముందుకు అనకాలం కదా థాంక్స్ నాకు ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఈస్ దట్ టీ సర్ సార్ యుంటెడ్ మి టు టేక్ టీ సార్ హౌ మెనీ Hello, this is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow!

వండర్ నాకు ఇంకా పెళ్లి కాలేదు కంగ్రాట్స్ థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కై లైన్ ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశారు ఇంట్రెస్ట్ లేక చేయలేక నోనో ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూజ్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షో మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ డే టిఫిన్ రెడీ ఎందుకంత ఎంతకంత కట్టి కరుస్తావు మరి ఊపిరి రాగిపోయినట్టు ఇలా బీసిపోతారా రా నిజంగానే ఊపి రాగిపోయింది రా అయిపో పోయి అయితే మన వాళ్ళందరిని సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చూసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళమ్మాయి అని చూసింట్రా నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున్లే నీ ఏజోల్గా ఏజో వాళ్ళ అమ్మాయిలోనే అంటారా ఇంతకాయ ఎవరా అండి ఆ అదే ఎవరా అమ్మాయి ఏమోరా పోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతు నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చేలా ఆర్ట్లో ఇచ్చికోవడానికి అవసరం ఉంటావా ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ లీటర్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్ గా బట్టలు వేసేనాయి మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు నవ్వురా సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐఎమ్ వెరీ ష్యూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లను ఎవరు నెప్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను సార్ ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాఫ్లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ రాఫ్ చేశారు రియాలీ రాసి ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మామా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటన్ ఉలవలు శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డు హావ్ 24 అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దేర్ ఏ థాంక్యూ నీకు వస్తా ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే బ్రహ్మాజీ ఫాలో మీ ఏంట్రా ఏంటి అచ్చి బాబాయ్ ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ ఉన్నా ఎంతకి ఎవతే డ్రెస్ నాదే ఏం బాలేదా బాగుంది కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

చెప్పుకోం past చెప్పండి <laughs> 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 अच्छा बबून। दिल्ली अन्य नए प्रतिनाि अन्य प्रभाती निकाले प्रकृति प्रदायों पर जाएगा। सुपर। अ नेक्स्ट आइटम। नॉट नो। रेप चेस करना। आश्चर्य का। बाय। बाय।

సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ మైక్ గా క్యాన్సర్ కట్ అయింది లవ్ చేసాక అయిందా చేయకముందా అయిందా చేసిన తర్వాతే ఉంది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవ్వండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చివ్వండి ఆవిడ పీల్చేది కొన్నవాళ్ళుకి నా అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్ళిపోయిదు అలా ఫీల్ అయితే ఇలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరు చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నై పెంచాను ఆ టెన్షన్లో లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ క్లోజింగ్ ఎస్ మన ఇద్దరి సూపర్ బాదండి నేనే ఎక్సర్సైజ్ లో దగ్గర చేస్తాను వయసులో చేయాల్సిన ఎక్సైజ్ లో చేయాలి అరవై ఏళ్లు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తీయా అది బాబోయ్ నూట తొంభై ఎనిమిది మై గాడ్ నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మం మీటర్కి ఎవతలు దారిలే కాగింది కానీ అయినా నీ జ్వరం లేక తనకి ధర్మం మీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడమ్ తెలియకు నెల తప్పితే సీక్రెట్ గా అపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలకి కూడా సీక్రెట్ మేడం ఎలా అరే ఇల్లారా ఏంట బాత్రూమ్కి వెళ్ళాలిరా ఎలహన వాళ్ళ కదా నిన్నెళ్ళ మన్లేదురా బాబు ఇల్లా జార్తీ సూరా చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండ్ రూపోతే కొంచెం హ్యాపీగా ఉంటది అయి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తారంట సరళ కానదు నువ్వు లెక్క బాబు నువ్వు ఎక్కితే నేనే పడుకోమంటాను ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు పుట్టాడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీద అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని ప్లస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర ఆకర్లేదు మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతన అయితే చెక్ చేయి ప్లీజ్ ఆగరా అహ అగ్రా అగ్రా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరే నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలి నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను యాదవ జన్మ ఇప్పుడు దాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం అంటే సైడ్ అయ్యావు అనమాట గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఇంత వచ్చింది ఏంటి మామ కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రాయిలా తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామ ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా పావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు కోసం ఏం చేయాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను పుట్టున్నాను నాది కూడా సేమ్ ఫీలింగ్ చా ఆయన ఎదురుపట్టప్పుడు దైద్యంగా చెప్పాలనిపిస్తుంది ఆహా ఛీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్నాడు ఎల్మో ఆయన ఎలా ఫీల్ అవుతారో నిని నాకు టెన్షన్గా ఉంది ఆహా ఎలా చెప్పును ఆహ నా మనసు ఎలా ఇవ్వాలి ముసలో వాళ్ళకి దసరా మండగానే మధ్యలో నన్నందుకు వెయ్యాల ఊపుతున్నారు మీరు మీరు డైరెక్ట్గా మాట్లాడకుండా నాకేంటి టెన్షన్ సరలా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి రేపు మీ ఇద్దరికి పెళ్లి పిల్లలు పుట్టిన పిలుపుతా వినాలమ్మమ్మంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరాస్ట్ గా you